ఈ వారం కెప్టెన్ టాస్క్లో కొంచెం కఠినంగా ఉంది. చేపల చెరువు టాస్క్ కోసం బిగ్ బాస్ ఏర్పాటు చేసిన జంటలు పోటీ పడ్డాయి. గాల్లో మండిపడుతున్న చేపలను సేకరించడం, వాటిని దాచుకోవడం కంటెస్టెంట్స్ పోటీ పడ్డారు. ఈ క్రమంలో గొడవలు, వాగ్వాదాలు చోటు చేసుకున్నాయి. ఫిజికల్గా కూడా లోపుటాపాలు జరిగాయి. గేమ్ నుండి ఫస్ట్ రౌండ్లోనే తప్పుకున్న గీతూ ఆదిరెడ్డిలను బిగ్ బాస్ సంచాలకులుగా నియమించింది. ఈ ఈ క్రమంలో గీతూ కంటెస్టెంట్స్ మధ్య మరింత చిచ్చు పెట్టింది. అయితే ఇంట్లో రేలంగి మావయ్య పేరుగాంచిన బాలాదిత్యపై గీతూ, శ్రీసత్య సీరియస్ ఆరోపణలు చేశారు. చెల్లి అంటూ అంటు చెల్లి అని అంటున్నాడు. చెల్లంటే కూడా ఆడదా ఆడకూడదా శ్రీసత్యతో చెప్పింది. ఇక శ్రీసత్య మాట్లాడుతూ ప్రతిసారి ఏదో ఒకటి చెప్తూ వెన్నుపూస పొడ పొడవడం అంటే నీ రియల్ క్యారెక్టర్ ఏంటని ఆమె సీరియస్ అయ్యారు. తన చెల్లి అని పిలుస్తూ మంచిగా నటిస్తూ చేయవలసినవి చేస్తున్నాడు. తమకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నాడు. గేమ్లో దెబ్బతీస్తున్నాడు అనే అర్థంతో గీతూ, శ్రీసత్య మాట్లాడుకుంటున్నారు. ఇక బ్లాక్ కలర్ ఫిష్ దొరకడంతో ఆమెకు బిగ్ బాస్ ప్రత్యేకత మరి పవర్ ఇచ్చాడు. ఈ పవర్ను ఉపయోగించి గీతూ రేవంత్ గేమ్ను డిస్టర్బ్ చేసింది. దీనికి రేవంత్ ఆగ్రహానికి గురయ్యాడు. లోపల లావా పొంగుతుందని చెప్పాడు. అలాగే గీతూ గురించి రోహిత్, రాజ్ మధ్య డిస్కషన్ జరిగింది. మధ్య మమ్మల్ని రెచ్చగొట్టి రోహిత్ ఆరోపించగా ఆమె చేసినవన్నీ ఫైనల్గా ఏడుస్తుంది అంటూ ఆరోపించాడు. కాగా ఈ వారం ఎవరు హౌస్లో వీడుతారని ఉత్కంఠ నెలకొని ఉంది. ఈ వారం హౌస్లో ఉన్న పద్నాలుగు మంది నామినేషన్లో ఉన్నారు. దీంతో అందరు కంటెస్టెంట్లపై ఎలిమినేట్ కత్తి వేలాడుతుంది. ఏడు.